చిన్న మధ్య తరహా పరిశ్రమ పాలసీని ప్రభుత్వం ప్రకటించనుంది. ఈ పాలసీని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించనున్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకి మాదాపూర్ శిల్పకళా వేదికలో ఈ పాలసీని సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారాలు, పెట్టుబడుల విస్తరణకు వీలుగా పరిశ్రమల అవసరాలు, ప్రయోజనాలకి అనుగుణంగా నూతన పారిశ్రామిక విధానాన్ని రూపొందిస్తామని సీఎం ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రకటించారు. నేడు చిన్న మధ్య తరహా పరిశ్రమ పాలసీని ప్రభుత్వం విడుదల చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఈ పాలసీని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించనున్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకి మాదాపూర్ శిల్పకళా వేదికలో ఈ పాలసీని సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారాలు, పెట్టుబడుల విస్తరణకి వీలుగా పరిశ్రమల అవసరాలు, ప్రయోజనాలకి అనుగుణంగా నూతన పారిశ్రామిక విధానాన్ని రూపొందిస్తామని సీఎం ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రకటించారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు.
గాయత్రి, సూక్ష్మ చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కొత్త పాలసీని మరికాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించనున్నారు. శిల్పకళా వేదికలో జరిగే ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు హాజరవుతారు. ఈ పాలసీపై పారిశ్రామికవేత్తలు కూడా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ఈ పాలసీలో స్కిల్ డెవలప్మెంట్, పారిశ్రామిక కారిడార్లు, ఇన్సెంటివ్ బకాయిల రిలీజు, సెక్యూరిటీ కౌన్సిల్ ఏర్పాటు, విద్యుత్ సబ్సిడీ వంటి అంశాన్ని కూడా పొందుపరిచినట్టు తెలుస్తోంది. ఈ పాలసీపై పారిశ్రామికవేత్తల్లో ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా గత ప్రభుత్వం రిలీజ్ చేయని మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల ఇన్సెంటివ్స్ బకాయిలు ఉన్నాయి. ఇందులో వెయ్యి కోట్లు చిన్న మధ్యతరగతి పరిశ్రమలు. ఈ రాష్ట్రంలో ఈ సుమారు అరవై వేల చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కూడా ఉన్నాయి. వాళ్ళని సబ్సిడీలు పెంచాలని కూడా పారిశ్రామికవేత్తలు చెప్తూ వస్తున్నారు, కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా కొత్త పాలసీలతో తమ సమస్యలు పరిష్కారం అవుతాయి అని కూడా పారిశ్రామికవేత్తలు భావిస్తున్నారు. ప్రభుత్వం పాత ఇన్సెంటివ్స్ బకాయిలు ఇస్తుందని భావించినప్పటికీ అప్పుడు గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి నూతన పరిశ్రమల స్థాపనకు కాంగ్రెస్ సర్కారు ఈ పాలసీని తీసుకొస్తుంది. ఇప్పటికే పారిశ్రామిక ట్రిపుల్ ఆర్ మధ్య కొత్త పరిశ్రమల కోసం పారిశ్రామిక క్లస్టర్ల అభివృద్ధిపై కూడా ప్రభుత్వం చర్చించింది. ప్రత్యేక పారిశ్రామిక కారిడారు, వసతుల కల్పన, integrated industrial townships, building plan ఆమోదం వంటి వాటిపై కూడా ఇప్పటికే చర్చించింది. ముఖ్యంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే వారిని ప్రోత్సహించేందుకు గత ప్రభుత్వం ఈ ఐడియా, టీ ప్రైడ్ వంటి స్కీమ్స్ ను కూడా తీసుకొచ్చింది. Investment subsidy, stamp duty reimbursement, పావులా వంటి పలు రైతులు ఇస్తామని ప్రకటించినప్పటికీ కూడా ఆ గత ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. అయితే కూడా బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ బకాయిలను ఒకేసారి ఈ ప్రభుత్వం రిలీజ్ చేస్తుందని కూడా పారిశ్రామికవేత్తలు ఆ భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా మరి కాసేపట్లోనే పదకొండు గంటలకు CM Revanth Reddy శిల్పకళా వేదికకు చేరుకుని పాలసీని ప్రకటిస్తారు. Gayatri.
Right, thank you for the update Chandu.